Welcome to Mahathi home tips cooking and blouse stitchings. ఇంతకుముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, అది స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నా. ఫస్ట్ హ్యాండ్స్ వాటిని ఇలా కుచ్చులు పెట్టేసుకొని చేతి కింది పట్టికి అటాచ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ మనం లైనింగ్ తర్వాత అటాచ్ చేసుకోవాలి. బుగ్గలు కుచ్చులు దానికి అటాచ్ చేసిన తర్వాత లైనింగ్ లాస్ట్కు అటాచ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కుట్టేసుకోండి. చూసారు కదా, రెండు చేతులు ఎంత బాగా వచ్చాయి. దీన్ని బాహుబలి హ్యాండ్స్ కూడా అంటారు. Next hip belt. Hip belt మన నడుము కొలతను సైజుని బట్టి మనం లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని కుట్టేసుకొని వాటికి లాస్ట్లో డోరీస్ కుట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను చూపించిన విధంగా పిన్నిస్ పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకొని ఇట్లా అన్నిటిని అటాచ్ చేసి కుట్టేసుకోండి ఫస్ట్. తర్వాత నేను చెప్తాను. ఇలా ఫోల్డ్ చేస్తే అటు సైడ్ మార్క్ వస్తుంది. మార్క్ వేసేసుకొని దాన్ని దాన్ని ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసి అటాచ్ చేసేసుకోవాలి. చాలా బాగా వచ్చింది చూడండి. సరిగ్గా ఇలా నేను చూపించిన విధంగా కుట్టేసుకుంటే మధ్యలో ఒక చిన్న స్టిచ్ అలా వేసుకోవాలి. నేను ఈ డిజైన్ అనుకున్నాను గల్లకు, చూద్దాం ఎలా వస్తుందో. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఇలా బ్యాక్ ఇలా ఇలా ట్రై చేస్తున్నా. ఈ ఈ కవర్స్ షాప్లో అమ్ముతారు, వాటిని తీసుకొచ్చుకుంటే కొంచెం ఆ డిజైన్ కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ వేసేసుకొని ట్రై చే వేరే క్లాత్ ఫస్ట్ వేరే క్లాత్కు అటాచ్ చేసుకొని మళ్ళీ దీన్ని సీదాలో పెట్టుకొని అలా కుట్టేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేస్తే ఎంత చక్కగా వచ్చింది చూడండి, చాలా చక్కగా వచ్చింది. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని అటాచ్ చేసేసి ఈ డిజైన్తో కుట్టేసాను. మధ్యలో చిన్న కట్స్ పెట్టుకుంటే సరిగ్గా వస్తుంది చూడండి. హ్యాండ్స్ అటాచ్ చేసేసాను. బ్యాక్ బ్యాక్ సైడ్ ఇలా కట్ చేసేసి హుక్స్ కుట్టేసాను, హుక్స్లా పట్టి కుట్టేసాను. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మన లైనింగ్ బ్లౌజ్ కొలతను బట్టి సైడ్లోకి కుట్లు పెట్టేసుకుంటే బ్లౌజ్ రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగా వచ్చింది. మీకు నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.